దళితులకు ఆలయ ప్రవేశం కల్పించిన ఘనత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీదేనని ఆ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు తప్పట చంద్ర తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా ఖాజీపేటలో ఆయన స్థానిక వైసీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. టీడీపీ నేతలపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. మిడుతూరు గ్రామ దళితులు అయ్యప్పస్వామి మాల వేసుకుంటే ఆలయానికి బీగాలు వేసుకుని లోపలికి రానివ్వకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. అభివృద్ధి అనేది వైసీపీ ప్రభుత్వంలో జరిగిందని మేము ఆధారాలతో సహా నిరూపిస్తామని చంద్ర పేర్కొన్నారు. ఈ సమావేశంలో వైఎస్సార్సీపీ మండల కన్వీనర్ డి మురళీమోహన్ రెడ్డి, వైఎస్సార్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి P V Raghava Reddy, Y S R C P state I T wing secretary P Lakshminarayana, party కార్యకర్తలు అచ్చనపల్లె, గంగిరెడ్డి, కొట్టాలు, మిడతూరు గ్రామస్తులు పాల్గొన్నారు.
స్వామి, ఇప్పుడు శివాలయంకు బీగం ఎవరు వేసింది, దేనికి వేసింది స్వామి?
స్వామి శ్రీరామ స్వామి, రాజు రాజు స్వామి ఇద్దరు వచ్చి వేసినారు స్వామి బీగం.
కార్ ఎందుకు వేసిన కారణం ఏంది
అవి మేము అందరం వస్తున్నామని వాళ్ళు వేసినారు స్వామి, ఇక్కడ వ్రత చేస్తున్నామని
సరే? ఇప్పటి నుంచి కాదు కదా, కొన్ని ఏళ్ళ నుండి మీరు ఇక్కడ ఇక్కడ పూజలు పునస్కారాలు మీరు భజన చేస్తుంటారు కదా. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కొత్తగా మిమ్మల్ని మిమ్మల్ని ప్రత్యేకంగా వద్దని చెప్పడానికి కారణం ఏమింది?
చేసుకుంటున్నాం. అది ఏం తెలియదు స్వామి.
అది ఎమ్మెల్యే చెప్పినాడంట స్వామి, ఈ కళ్యాణానికి దానికి ఎమ్మెల్యే చెప్పినాడంట.
ఎమ్మెల్యే చెప్పినాడని కొందరు అంటున్నారు.
శ్రీరాములు మాత్రం అయితే చేయగలుగుతాడు, ఎవరు చేయలేరు, ఊళ్ళో పెద్ద మనుషులు గిద్ద మనుషులు ఎవరితో సాధ్యం కాదు, ఇది ఒక టీడీపీ నాయకుడు శ్రీరాములు అయితేనే చేస్తారని చెప్పినాడు.
అంటే శ్రీరాములు చెప్పిన మాట, ఓలుడు చెప్పిన మాట వాళ్ళు
ఇద్దరు
రాజు రాజు
ఎట్లా చెప్తారు చేయమని వివోకు ఫోన్ చేసి చెప్పిండా?
వివోకు ఫోన్ చేసినారు, అది
ఈవోకు ఫోన్
వివోకు ఫోన్ చేసింది చెప్పినాడు.
చెప్పినారు.
చెప్పినారు.
వివో వివో మీతో అన్నాడు. సరే, ఇప్పుడు ఇప్పుడు బీగాలు వేసి ఉదయం ఇప్పుడు ఉదయం ఉదయం వేసిందా?
ఉదయం
అవును స్వామి,
అంటే మిమ్మల్ని ఇప్పుడు లోపడానికి లేదు మీకు అక్కడ.
పొద్దున్నే వేసినారు.
మేము లోపలికి పోవడానికి లేదు, మాకు ఏం పూజ చేసుకోవడానికి లేదు.
మాకు లోపల పోయి బిచ్చ బిచ్చ చేసుకోవడానికి లేదు, పూజ చేసుకోవడానికి లేదు.
ఇది మా అబ్బాయిల కాలం నుండి ఇది దేలమేమో ఉంది, మాకు మతికి లేనప్పటి నుండి. ఏ రోజు సాములు ఈయనే పనుకుంటున్నారు, ఈయనే తింటున్నారు, బిచ్చ చేసుకొని పూజ చేసుకొని ఉంటున్నారు. కానీ ఈ రోజు మేము సాములు ఉంటే మీరు రోజు చేస్తారు, మీరు సన్నాసులు, అది ఇది, మాకు జాలం గష్టు పడిపోయింది, మీరు బయటికి పోండి, సాపలు కాల్చుతాం, రగ్గులు కాల్చుతాము, మీరు జాలం లేకే అనుమతి లేదంటారు. ఇది ఎక్కడి పంచాయతీ మాకు అర్థం కాలేదు.
సరే సరే ఓకే. ఆ ఇంటర్వ్యూలో దేవాలయం గురించి, ఒక ఫ్లెక్సీల గురించి, ఒక అభివృద్ధి గురించి చెప్పడం జరిగింది. కానీ దేవాలయం గురించి మా ఎమ్మెల్యే గారు మాకు చెప్పలేదు, మా మా ఎమ్మెల్యే గారు బాగా ధర్మం చెప్పిండ్రు అని అంటున్నాడు. కానీ దానికి అర్థం యేసుపాదం తెలిసింటేనే మాట్లాడాలా. ఆ దేవాలయం గురించి అసలు అర్థమైన తెలియదు ఆయనకు. ఆయన ఒక చర్చిలో ఫాదర్గా పాస్టర్గా చేసుకుంటున్నాడు. ఆ దేవాలయంలో టెంకాయ కొట్టడము, దేవుని పరిస్థితి అర్థమైతే మాట్లాడాలి. కానీ దాంట్లో ఒక చిత్త కొత్త సిద్ధాంతాలని కొత్త సిద్ధాంతాల కోసం మా మీద రుద్దుతానని చెప్పినారు. కొత్త సిద్ధాంతాలు అంటే ఆయన తెలియపరిచి మేమని అంటాము. కొత్త సిద్ధాంతాలు అనేది ఏంటంటే వాళ్ళు మెస్సి మాదిగలకు దేవుడు పోకూడదు అనేది ఒకటి ఒకటి కారణం పెట్టుకున్నారు. ఆ ఎమ్మెల్యే గారు గత సంవత్సరంలో మా టీడీపీ శ్రీరాములు యాదవ్ ఆధ్వర్యంలో ఐదేళ్ళు చర్చి జరిగింది. అన్నప్పటికీ మేము అందరం పెద్ద మంత్రం అందరం పదహైదు మంది పది మంత్రము చేయి దగ్గరికి కాజీపేట స్టేషన్ దగ్గరికి పోయినాం. కాకపోతే పదహైదు మంది పది మంత్రులు పక్కన పెట్టి మా సుధాకర్ యాదవ్ ఎమ్మెల్యే గారు మమ్మల్ని చేయమన్నాడు పండగని ఒక శ్రీరాములు యాదవ్ గారు ఒక లెటర్ తెచ్చుకున్నాడు వివేకాంటి. సరే నువ్వే చేసుకోని చెప్పి మేము వదిలేసుకుని పోయినాము. మా పెద్ద మంత్రులుగా మేము ఎవరైనా కలసలే. ఐదేళ్ళు మేము చేస్తామన్నాడు. ఈ సంవత్సరం ఎందుకు చేయలేకపోయాడు? కేవలము ఆ కాలనీలోకి పోవాలనే ఉద్దేశంతోనే ఆయన దేవుని నాయకులు ఆపేసినాడు. ఇది ఎమ్మెల్యే గారికి మాదిగలు పనికిరారా, మాదిగల్లో ఇళ్ళకు దేవుడు పోకూడదా? పోనీ అది లేదు, మామూలుగానే నువ్వు చేయొచ్చు కదా. నువ్వు దేవుడిని ఊరేగం చేస్తే ఎవరిని ఆఫ్ చేసింటే మా మీద అనాలన్నమాట కొత్త సిద్ధాంతాలని. మేము ఆఫ్ చేయలే కదా, నువ్వు చేయకుండా మా మీద అనవసరంగా దుత్తున్నావు. కానీ యేసుబాలంకు తెలియదు.
ప్రజెంట్ చంద్ర ప్రజెంట్ ఎమ్మెల్యే అంటే
ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ప్రజెంట్ ఎమ్మెల్యే గారికి అదే పనిగా వివోకు ఫోన్ చేసి లెటర్ ఇవ్వద్దని మా వాళ్ళకి చెప్పిండు. కానీ మాకు ఇవ్వలేదు, వాళ్ళు చేయలేదు. అది అనవసరంగా వంద సంవత్సరాలు దేవాలయం పర్యటన ఆఫ్ చేసినాడు. రెండోది వచ్చేసి శివాలయంకి వచ్చేసి మొత్తం అయ్యప్ప స్వాములు ఎస్సీలు ఉండరు, బీసీలు ఉండరు, ఓసీలు ఉండరు. కానీ దేవాలయంలోకి ఎస్సీలు ఉండరన్న కారణంతోనే శివాలయంకి బీగం వేసినారు. వీడియోలు ఉన్నాయి. ఆ ఎవరు ఆపేసింది ఆ సోములే వాళ్ళు తెలియపరిచింది బాగా. కానీ అది మేము వచ్చి మళ్ళీ స్టేషన్కి అప్ప చెప్పినాం. అప్పుడు తెరిపించిండ్రు, దేవాలయానికి తాళం తెరిపించినారు. కానీ ఇంకొకటి వచ్చేసి అక్కడ కళ్యాణం జరుగుతున్నది. కళ్యాణం జరిగేప్పుడు ఊరి పెద్ద మనుషుల సమస్యలు కళ్యాణం జరగాల. అచ్చనంపల్లి పెద్ద మనుషులు, గంగిరెడ్డి కొట్టాలు మెయిన్ పెద్ద మనుషుల ఆధ్వర్యం జరగాల. కానీ మాకు వివో మా వివో మాకు చెప్పిండు మేమే చేయాలా కానీ చెప్తే వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఆ అక్కడ ఉండే డబ్బులకి వాళ్ళ ఇష్టానుసారంగా ఖర్చులు పెట్టుకొని వాళ్ళు వడ్డీలు ఇచ్చుకొని జనాలకు శుభకుండా లెక్కేశారని అక్కడనే వాళ్ళు టీడీపీ నాయకులే వాడుకొని దేవాలయంలో ఖర్చు చెప్పలేకపోతున్నారు. అది చెప్పి మిమ్మల్ని పిలిచి మేము అడుగుతున్నామని వాళ్ళే సర్దుకొని మాకు దేవాలయం మూత వేసుకుంటారు వాళ్ళు. రెండోది ఏమిటంటే ఫ్లెక్సీల గురించి చెప్పినాడు. ఫ్లెక్సీల గురించి మా మీద కేసు పెట్టడం జరిగింది, వైఎస్ఆర్లు ఫ్లెక్సీలు చించినని. అయితే జనవరి ఒకటో తారీఖు వాళ్ళే చించుకొని, టీడీపీ నాయకులు చించుకొని వాళ్ళే మా మీద కేసులు పెట్టడం జరిగింది. అయితే ఆ చించుకున్న దాంట్లో మమ్మల్ని స్టేషన్కి పిలిపించినారు. మేమైతే పోయినాం అందరం, ఎనిమిది మంది మేము స్టేషన్ పోయినాం. స్టేషన్ పోయినప్పుడు ఫలానా ఇట్టం శ్రీరాములు యాదవ్ చిన్నాయన, ఇట్టం జయరామయ్య అల్లుడు కుప్పోలి రమణ ఆ ఫ్లెక్సీలు చించడం జరిగినది. చించడం జరిగితే అదే చట్టము స్టేషన్గా పిలిపించి వాళ్ళ ముందనే అతను ఒప్పుకున్నాడు, నేనే చించడని ఒప్పుకున్నాడు. కానీ మళ్ళీ మాకు తెలియదు మేము ముందని అంటున్నాడు. దానికి ప్రూఫ్ మా మీద కేసు పెట్టిన ప్రూఫ్లు గిన ఇక మా మీద కేసు పెట్టిన ప్రూఫ్లు గిన ఉన్నాయి. మేము అదే స్టేషన్ పోయి రిటర్న్ వచ్చినాం. మళ్ళీ మేము అతని మీద కేసు పెట్టుకొని మీకు పెట్టుకోవచ్చు కదా, కానీ మీ నాయ మీ టీడీపీ నాయకుడని మీ యాదవని మీరు సర్దుకొని పోయి మా మీద రుపుతున్నారు. అది ఆ విషయం.
ఇంకొకటి వచ్చేసి అభివృద్ధి గురించి చెప్పినాడు. అభివృద్ధి గురించి చెప్పడానికి అభివృద్ధి గురించి యేసుపాదంకు తెలిస్తేనే మాట్లాడాలి. అభివృద్ధి అంటే అర్థం ఏముంది? అభివృద్ధి అంటే మా రఘురామరెడ్డి సార్ గారు మాకు చెప్పి నేర్పిన సిద్ధాంతాలు ఏంటంటే జనాలకు జనాలకు సేవ చేయండి, జనం ఎక్కడే కానీ ఇబ్బంది పడకూడదు, వాడు మనకు ఓటు వేయకున్నా కానీ మనం పని చేయాలా అనే సిద్ధాంతం మాకు చెప్పిండు. అదేలాగానే రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. మిగిలిన ముప్ప మిగిలిన మూడు సంవత్సరాల్లో మేము చేసిన అభివృద్ధులు వచ్చేసి గంగిరెడ్డి కొట్టాల్లో పద్నా ముప్పై నాలుగు ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం జగనన్న కాలనీలో. రెండోది వచ్చేసి అక్కడ బోర్ వేసినాం, మోటార్ కొత్త కనెక్షన్ ఇచ్చినాం, అక్కడ నుంచి ట్యాంకీ కనెక్షన్ ఇచ్చినాం. మేము మేము జరిపినాం గంగిరెడ్డి కోటలో అభివృద్ధి. రెండోది వచ్చేసి హెచ్సి మాదిగవాడలో పైప్ లైన్ ఇచ్చినాం, పైప్ లైన్ నుంచి ట్యాంకీ కనెక్షన్ ఇచ్చినాం, కొత్త పైపులు వేసి బిగించినాం. తర్వాత హెచ్సి కాలనీ హెచ్సి శ్మశాన వాటికకు సీసీ రోడ్డు వేసినాం. అక్కడ నుండి వచ్చేసి మెయిన్ లేకపోతే ఊరు లేకపోతే సచివాలయం కట్టాం, ఆర్బీకే కట్టాం. సచివాలయం దగ్గర ఐదు లక్షలు ఖర్చు పెట్టి సీసీ రోడ్డు వేసినాం. మెయిన్లో road first first main main road వచ్చేసి సీసీ రోడ్డు పదహైదు లక్షలతో నిర్మాణం చేసినాం. రెండోది వచ్చేసి స్కూళ్ళకి వచ్చేసి మూడు మూడు అంగన్వాడీ స్కూల్ ఉంటే బాత్రూమ్ నిర్మించినాం. అట్లనే మాదిగవాడలో వచ్చేసి చిన్నపిల్లలకు అంగన్వాడీ స్కూల్ నిర్మించడం నిర్మించడం జరిగినది. అట్లనే ఎస్సీ కాలనీ మాలవాడకు పోతే ఒకటి కొత్త ఫిల్టర్ వేసినాం, కొత్త మోటార్ కనెక్షన్ ఇచ్చినాం. అక్కడ నుంచి రెండు ఒకటి చర్చి దగ్గర కొత్త పాయింట్ బోర్ పాయింట్ వేసినాం. తర్వాత రెండు కాలనీలు వేసి మాలవాడ కాలనీలోనే వన్ హెచ్పి మోటార్లు అమర్చడం జరిగింది. వాళ్ళకు వచ్చి మూడు మోరీలు వేయడం జరిగింది. మళ్ళీ మా అభివృద్ధిది అచ్చనపల్లిలో వచ్చేసి కుందు నదిలోంటి మోటార్ కాడికి కొత్త పైప్ లైన్ ఇచ్చినాం, కొత్త మోటార్ కనెక్షన్ ఇచ్చినాం. మా అభివృద్ధిది ఈ గతం మీ ఇరవై నెలలు ఇది కావచ్చింది. ఏ ఒక్క రూపాయి అభివృద్ధి చేసిండ్రో మీరు జనాలే పోం రండి, మేము వస్తాం. అచ్చనపల్లిలో సీసీ రోడ్ ఒకటి వేసారు. మళ్ళా మీరు మీ ఇరవై నెలల కాలం అవుతుంది ఇప్పుడు ఏ ఒక్కరైనా ఏ రూపాయి అయినా మేము పలానా మేము ఖర్చు పెట్టి పలానా సేవ చేసాం జనాలు, కానీ మీరు రారు, జనాలకి మేము వస్తాం. ఎవరు ఎక్కడ ఏం కదా అని ఏం ఎవరు చెంచాగిరి చేసేది? మీరు అర అర చెంచగాళ్ళు, మీరు మీకు చేత కాదు, రాజకీయం చేత కాదు, అభివృద్ధి చేత కాదు. నీకు అసలే అసలు రాజకీయం అనేది అభివృద్ధి అనేది దేవాలయ పరిస్థితి అనేది నీకు అసలే చేత కాదు యేసుపాదం. నువ్వు ఎందుకు మారుతావు మాకు అర్థం కాలేదు. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని పద్ధతులు మార్చుకొని మీరు చేసుకోరు అభివృద్ధి, మేము కాదనిలే, కానీ మీ చేత కాదు. మమ్మల్ని వచ్చి నేర్చుకోరు మీరు. ఆ అభివృద్ధి అనేది ఎట్లుండదు మాకు తెలుస్తుంది. మేము ఇన్ని చెప్పినాం, దీనికి ఎప్పటికైనా మేము సవాల్ ఇస్తున్నాం. మీరు జనాలే పోరారు, మీరు ఇద్దరు పంచాలి జనాలే పోరారు. మీరు ఏ పని చేసిండ్రు, మేము ఏ పని చేసినాము అని రా రథాపతిగా రచ్చబండలో కూర్చున్నాం. అంతేగాని మీరు అనవసరంగా ఇంకొకటి ఇంకోటి మీరు రాద్ధాంతం చేయాల్సిన పని లేదు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, one plus one Pochampally saris పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, One plus one softy పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.